విత్తన అన్నాడో, విత్తన అన్నాడు. మల్లియా తోటల్ల మీ అన్న లేడో, మీ అన్న లేడో, చెల్లెలకు బిడ్డను వియ్యన అన్నాడో, విత్తన అన్నాడో. బంతియా తోటల్ల మాయన్నాలుండో, మాయన్నాలుండో, చెల్లెలకు బిడ్డను విత్తన అన్నాడో, విత్తన అన్నాడో. మల్లియా తోటల్ల మీ అన్న లేడో, మీ అన్న లేడో, చెల్లెలకు బిడ్డను వియ్యన అన్నాడో, వియ్యన అన్నాడో. బంతియా తోటల్ల మీ అన్నాలుండో, మీ అన్నాలుండో, చెల్లెలకు బిడ్డను విత్తన అన్నాడో, విత్తన అన్నాడో. బంతియా తోటల్ల మాయన్న లేడో, మాయన్న లేడో, చెల్లెలకు బిడ్డను వియ్యన అన్నాడో, వియ్యన అన్నాడో. శనిగియా తోటల్ల మాయన్నాలుండో, మాయన్నాలుండో, చెల్లెలకు బిడ్డను విత్తన అన్నాడో, విత్తన అన్నాడో. మల్లియా తోటల్ల మీ అన్న లేడో, మీ అన్న లేడో, చెల్లెలకు బిడ్డను వియ్యన అన్నాడో, వియ్యన అన్నాడో. శనిగియ్య తోటల్ల మాయన్నాలుండో, మాయన్నాలుండే, చెల్లెలకు బిడ్డను విత్తన అన్నాడో, విత్తన అన్నాడో. శనిగియ్య తోటల్ల మీ అన్న లేడో, మీ అన్న లేడో, చెల్లెలకు బిడ్డను వియ్యన అన్నాడో, వియ్యన అన్నాడో.